ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ చేస్తుంది. ఆ స్త్రీ ఎవరు? ఆ స్త్రీ ఫోన్ కాల్ మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులని తీసుకొని వస్తుంది?
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి, శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం అనుకూల ప్రతికూల ఫలితాలు కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణకు, సమయ పాలనకు, ఆరోగ్యానికి ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అయితే ఇక అంశంలోకి వస్తే సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో మీరు కొన్ని మెలకువలైతే నేర్చుకోబోతున్నారు. కుల వృత్తులు చేసేవారు కానివ్వండి, ఇతర ఇతర ఏ పనులు చేసేవారైనా సరే ఈ పనుల్లో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే మీడియా రంగంలో వర్క్ చేసేవారు ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు ఒక శుభవార్తనైతే వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఒక విజయాన్ని అందుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే కుల వృత్తులు చేస్తున్న వారికి కలిసి వస్తుంది. వ్యవసాయదారులకి కూడా శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల మూలంగా మీరు కొంత నిరాశ లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి తగ్గించుకోవడానికి మీరు యోగా, మెడిటేషన్ చేసుకోవడం చాలా ఉత్తమం ఫలితాలను అందిస్తుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి ఒక ఫోన్ కాల్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అది మీ యొక్క బంధువుల నుండి కావచ్చు, లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల నుండి కావచ్చు. అంటే ఒకప్పుడు నెంబర్గా ఉండి విడిపోయిన వ్యక్తుల నుండి కావచ్చు, లేదా మీరు పని చేసే చోట ఉండే వ్యక్తుల నుండి కావచ్చు. ఒక స్త్రీతో మాట్లాడవలసిన మాట్లాడాలని తనతో మీరు కొన్ని విషయాలు చర్చించాలని అనుకుంటున్నారు. కానీ వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు తెలియదు. ఈరోజు అనుకోకుండా ఆ స్త్రీ అనే మీకు ఫోన్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఆ ఫోన్ కాల్ మీకు చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కన్యారాశి వారు యొక్క జీవితంలో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకుంటారు. ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి నుండి రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క జీవితంలో ఒక యూటర్న్ తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారి యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి ధూపదీప నైవేద్యాలతో పూజ చేయడం మాత్రమే కాదు, తులసి కోట దగ్గర కూడా ప్రతి శుక్రవారం దీపం వెలిగించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి వీడియో. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. ఏ స్త్రీ అనుకోకుండా మీకు ఫోన్ కాల్ చేస్తుంది. ఆ ఫోన్ కాల్ మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకొని వస్తుంది, ఈ పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.